పరకాల మండలంలోని మల్లక్కపేట సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో 3 రోజుల క్రితం శ్రీవాణి అనే 10వ తరగతి విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి శ్రీవాణి ఆత్మహత్యపై స్పందించారు. శ్రీవాణి మృతికి గల కారణాలను పాఠశాల యాజమాన్యంతో కలిసి ఆరా తీశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీవాణి ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమని, దీనిపైన ప్రభుత్వం ప్రత్యేకమైన విచారణ జరిపిస్తామన్నారు. విద్యార్థినుల్లో మనోధైర్యం నింపడానికి తగిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని వెల్లడించారు.
10th class అమ్మాయి ఏకు శ్రీవాణి సూసైడ్ చేసుకోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. బేసిక్గా కూడా నేను ఎంక్వైరీ చేసా, మంచి ఇంటెలిజెన్స్ అమ్మాయి కూడా క్లాస్లో సెకండ్ వచ్చేది. మరి అనుకోని సంఘటన జరిగినప్పుడు ప్రభుత్వం కూడా తప్పకుండా దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తాం. ఇప్పుడు మనకు ప్రాథమిక సమాచారం ఒక భాగం అయితే డిపార్ట్మెంటల్గా కూడా జరిగిన సంఘటనలు కానీ, దానికి దోహదం చేసిన కారణాలు కానీ, ఉన్న పరిసరాల యొక్క పరిస్థితులను కూడా అన్నిటిని ఎంక్వైరీ చేసి ఒక రిపోర్టు ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వం మళ్ళీ ఫ్యూచర్లో ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఎవరైనా బాధ్యులు ఉంటే బాధ్యులకు మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని కూడా చూసి, అడ్మినిస్ట్రేషన్ ల్యాబ్స్ ఉన్నాయా, పర్సన్స్ ల్యాబ్స్ ఉన్నాయా, ఎవరికన్నా ప్రోద్బలాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రాథమిక సమాచారం ఒకటైతే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి చిన్న చిన్న ఏమైనా లోపాలు ఉన్నా ఆ లోపాలను సరిదిద్దడమే కాకుండా, సార్ లోపాలు లేకున్నా భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా కొంత ఇంకా ఏ విధమైన, ఎందుకంటే కొన్ని వెరీ సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి, సెన్సిటివ్ సందర్భాలు కూడా ఉంటాయి. వాళ్ళకు ఏ విధంగా ముందే కొంత సమాచారం లేకుండా సేకరించడం, లేదా మానసికంగా కూడా కొంత ఏమైనా వీకెండ్ ఉంటే how to strength and their confidence levels ఏ విధంగా పెంచాలనేది కూడా ఇవన్నీ ఆలోచించి ఒక సూచన సలహాలు వస్తాయి. తప్పకుండా దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ. ఇన్స్టిట్యూషన్స్ అనేది ఇవాళ కొత్తగా రాలేదు, కొన్ని దశాబ్దాలుగా ఇన్స్టిట్యూషన్స్ నడుస్తున్నాయి. అక్కడక్కడ అనుకోని కొన్ని దురదృష్ట సంఘటనలు కూడా జరుగుతున్నాయి. జరిగినప్పుడు కూడా దాని మీద మళ్ళీ మనం ఫర్దర్లో ఫ్యూచర్లో అలాంటి జరగకుండా ఎంక్వైరీల ద్వారా వచ్చిన సమాచారాన్ని క్రోడీకరించుకొని చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అన్న తర్వాత దేన్నైనా కూడా ఏది విధంగానైనా మాట్లాడతారు. నిన్న నేను కూడా ఒక దాంట్లో చూశాను, ఎమ్మెల్యే గారు రాలేదు అని, వాళ్ళకి అంత మట్టుకే తెలుసు. కానీ ఫ్రమ్ the beginning నాకు 9:45కు 10 o'clock నాకు ఫోన్ వచ్చింది, తెలిసింది. ఇమ్మీడియట్లీ ఏసీపీ గారితో మాట్లాడాను, ఆర్డీఓతో మాట్లాడాను, వెళ్ళండి, జరిగింది ఏంటి టోటల్గా చూడండి. అప్పటికే వాళ్ళు they are on field, but నేను తెలుసుకోవడం, అవి జరగడం అవన్నీ జరుగుతున్నాయి.
అంటే సంఘటన దగ్గరికి రావడమే ఒక బాధ్యత అనుకుంటే తప్పది. దాని బ్యాక్గ్రౌండ్గా మొదలు ఏం జరగాలి, ఏంటిది అనేది మానిటర్ చేయడము, తెలుసుకోవడం అనేది ప్రధానమైన బాధ్యత. నన్ను ఏం జవాబు చెప్పమంటారు దానికి? But I did my job. బాధ్యత అది నేను నిర్వర్తించాను. అంతేగాని వచ్చి ప్రెస్ ముగ్గుట్టం అక్కడ అంటే కొన్ని ఉంటాయి వాస్తవాలన్నీ తెలిసి చేసే వరకు తొందరపడి ఎవరు ఏం మాట్లాడినా కూడా అల్టిమేట్గా ఏమవుతుంది అని అంటే ఉన్న పిల్లల యొక్క మనోబద్ధ ధైర్యం దెబ్బతీసిన వాళ్ళమవుతాం. సెన్సేషనల్గా మాట్లాడేసి మాట్లాడేటోళ్ళు కూడా ఒకటి ఏమి ఉండాలి అని అంటే ఏమన్నా సైంటిఫిక్ మెథడ్ మీద ఏమన్నా రీసెర్చ్ చేస్తే దాంట్లో బయట పెట్టడం తప్పులేదు. బట్ ఒక రాయి ప్రభుత్వం మన ప్రతిపక్షంలో ఉన్నాం కనుక ఒక రాయి పడేస్తాం అనే పద్ధతి ఏదైతుందో అది కరెక్ట్ కాదు. బట్ గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ ఒక సిస్టంలో వర్క్ చేస్తున్నారు, ఒక సిస్టంలో వెళ్తున్నారు. What is the facts అనేది మనం కొన్ని మీకు తెలిసినాయి, కొన్ని పోలీసులు చెప్తున్నారు, కొన్ని ఇంకా చెప్తున్నారు. ఇంకా దీన్ని ఎలాబరేట్గా అంటే పోయిన అమ్మాయి ఎందుకు ఏ విధంగా జరిగింది, కారణాలు ఏంటి, ప్రేరేపణ ఏంటి తెలుసుకోవడం ఒక భాగము. ఇక ఫ్యూచర్లో అసలు జరగకుండా పిల్లల్ని ఏ విధంగా మోటివేట్ చేయాలనేది ఒక భాగం. అది బాధ్యత గల ప్రభుత్వం చేసే కార్యక్రమం. అంతేగాని వాళ్ళు ఎవరో మాట్లాడినట్టుగా రోడ్ల మీదకి వచ్చి అంటే మాట్లాడలేము కదా. ఒక బాధ్యత గల శాసనసభ్యుడిగా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఒక సిస్టంలో పోతాం. Okay, thank you.